స్థానిక ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేష్ ప్రసాద్ గారు అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. హడావుడి చేస్తున్న విషయం కూడా అందరికీ తెలిసినదే. అందులో భాగంగా ఆయనకు అలవాటే ముందు నుంచి కూడా వైఎస్ఆర్సీపీ నాయకులపైన బురద చల్లడం, వైఎస్ఆర్ కార్యకర్తలపైన కావచ్చు, నాయకులపైన కావచ్చు, అదే అందరిపైన కూడా ఏ కార్యక్రమంలో పోయినా కూడా బురద చల్లే విషయం మనం గత 18 నెలల కాలం నుంచి చూస్తున్న విషయం కూడా అందరూ చూసిండదే. ఈ మధ్యకాలంలో ఆయన వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు, మా జిల్లా అధ్యక్షుడు అనంత వెంకట్రామిరెడ్డి గారు కూడా బురద చల్లే కార్యక్రమాలు చేస్తున్న విషయం కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించాలని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఆయన వారి కార్యకర్తల్లో ఉత్సాహం నింపడం కోసం వైఎస్ఆర్సీపీ నాయకులపైన బురద జల్లితే వాళ్ళ కార్యకర్తల్లో ఉత్సాహం వస్తుందని చెప్పుకుంటే అది తప్పని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. మీరు ఏమైనా చేస్తే మంచి కార్యక్రమం చేయండి, మంచి చేస్తే ప్రజల్లో కూడా అదేవిధంగా మీ కార్యకర్తల్లో కూడా ఉత్సాహం వస్తుందని చెప్పి కూడా నేను పదే పదేగా ఆయన కూడా తెలియజేస్తున్నాను. మా నాయకుడు అనంత వెంకట్రామిరెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారు ఆయన. ఆయనే అంటున్నారు, అనంత వెంకట్రామిరెడ్డి గారు 40 సంవత్సరాల రాజకీయాలు చేస్తున్నారని చెప్పేసి. అవును, అందరికీ తెలిసిన విషయమే. 40 ఏళ్ళుగా అనంత వెంకట్రామిరెడ్డి గారు ఎక్కడ అక్రమాలకి తావేయకుండా ముందుకు పోయిన విషయం కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. 40 ఏళ్ళుగా అనంత వెంకట్రామిరెడ్డి గారు భూ కబ్జాలు చేయలేదు, భూ కబ్జాలు చేయించలేదు విషయం కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. 40 ఏళ్ళుగా అనంత వెంకట్రామిరెడ్డి గారు రౌడీలని గూండాలని ఎప్పుడూ వెనక్కి వేసుకో వచ్చిన విషయం కూడా ఎప్పుడు వేసుకొని రాలేదని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. 40 ఏళ్ళుగా అనంత వెంకట్రామిరెడ్డి గారు ఎప్పుడు కార్యకర్తల్ని, 40 ఏళ్ళుగా అనంత వెంకట్రామిరెడ్డి గారు ఎప్పుడు అవి ప్రోత్సహించలేదు. ఆయన చట్టాల్ని గౌరవిస్తూ ముందుకు వెళ్తున్న విషయం కూడా ప్రజలందరూ ఒకసారి గమనించాలని తెలియజేస్తున్నాను. ప్రజలందరికీ ఆయన సేవ చేస్తున్నారు కాబట్టి ఇన్నేళ్ళుగా ప్రజలందరూ కూడా ఆయన్ని ఆదరిస్తున్న విషయం కూడా ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అనంతపురం జిల్లానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మచ్చలేని నాయకుడిగా అనంత వెంకట్రామిరెడ్డి గారు, అనంత వెంకట్రామిరెడ్డి కావచ్చు, వాళ్ళ తండ్రి అనంత వెంకటరెడ్డి గారు కావచ్చు, దాదాపుగా 65 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉండే విషయం కూడా మీ అందరూ ఒకసారి గుర్తుంచుకోవాలా. ఆ 65 సంవత్సరాలు 45 సంవత్సరాలుగా ప్రజాప్రతినిధులుగా కొనసాగించే విషయం కూడా ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలని కూడా నేను తెలియజేస్తున్నాను.
ఈయన చూస్తే ఇలాంటి వ్యక్తి పైన మాట్లాడుతున్నారు. మీలాంటి వారితో మేము చెప్పించుకోవాల్సిన అవసరం అయితే మాకు లేదని కూడా నేను దగ్గుబాటి గారికి కూడా తెలియజేస్తున్నాను. మా నాయకుడు ఆదేశిస్తే వైఎస్ఆర్సీపీ నాయకులు బతుకు ఒకరోజే అని చెప్పి ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నటువంటి ఆ మాట అంటే ఒకసారి ప్రజలందరూ ఒకసారి గమనించాలి. అంటే మీరేం బెదిరిస్తున్నారా, లేకపోతే మమ్మల్ని భయపడేయాలని చూస్తున్నారా? పోలీస్ వ్యవస్థని అడ్డం పెట్టుకొని మమ్మల్ని బెదిరించి వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే మాట్లాడుతున్నారో టీడీపీ నాయకులు పైన వాళ్ళు తప్పులు ఎత్తి చూపిస్తుంటే వీళ్ళందరినీ మనము భయపడిచ్చి వీళ్ళని నోర్లు మూపేయాలని చెప్పి భయపడిస్తుంటే ఇక్కడ ఎవరైనా భయపడతారా అని కూడా నేను ప్రశ్నిస్తున్నాను. అయ్యా దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు, మీ కూటమి నాయకులు చేసే తప్పుల్ని మా వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఎప్పుడూ తప్పుల్ని ఎత్తి చూపించాకే మేము ప్రతిపక్షంలో ఉన్నాం. ఖచ్చితంగా మేము ఎత్తి చూపిస్తూనే ఉంటాం. మీరు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా, ఎన్ని బెదిరింపులు చేసినా, ఎన్ని భయపడిచ్చినా కూడా ఇక్కడ ఎవరు భయపడే పరిస్థితి లేదని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అసలు ప్రజాస్వామ్యం ఉందా లేదా ఇక్కడ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందా కూడా ఒకసారి ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలి. అసలు ఎటువంటి కొంచెం నోరు విప్పినా చాలు ఏదో వానికి భయపడియాలా, భయాందోళన చేయాలా, మాట్లాడకుండా చేయాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం చేస్తున్న విషయాలు కూడా ప్రజలందరూ ఒకసారి గమనించాలని కూడా నేను పదే పదే చెప్తున్నాను. 18 నెలల కాలంలో చూసుకుంటే నగరంలో ప్రశాంతత లేకుండా పోయింది. అనంతపురం నగరం అంటేనే ప్రశాంతతకు మారుపేరు. అలాంటిది అనంతపురం నగరంలో ఈరోజు ఎక్కడ ఖాళీ స్థలాలు ఉన్నా కూడా ఎవరు మా స్థలాలు ఆక్రమించేస్తారని చెప్పి ప్రజలు ఆందోళనలో ఉన్నారు. అదేవిధంగా మా డాక్యుమెంట్స్ ఎక్కడ వేరే వాళ్ళు మార్చేస్తారా అని చెప్పేసి ఆందోళనలో ఉన్నారు. ఎక్కడ మా స్థలాలు డబుల్ రిజిస్ట్రేషన్ అయిపోతాయని చెప్పేసి కూడా ప్రజలందరూ కూడా భయపడే పరిస్థితి ఈరోజు. నకిలీ డాక్యుమెంట్స్ని సృష్టించి మున్సిపాలిటీలో ప్రాపర్టీ ట్యాక్సులు కూడా వేసే పరిస్థితి ఈరోజు. ప్రజలందరూ కూడా భయపడి వారి యొక్క ఖాళీ స్థలాల్లో ఈ మధ్యకాలంలో మనం చూసుకుంటే 80 ఫీట్ రోడ్లో కానీ గుత్తి రోడ్లో కానీ గుత్తి రోడ్లో చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క ఖాళీ స్థలాల్ని ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం ప్రీకాస్ట్ కాంపౌండ్ వాళ్ళు వేసుకున్నారని చెప్తే ఎంత భయాందోళనగా ఈరోజు ప్రజలందరూ కూడా జీవిస్తున్నారో అనంతపురం నగరంలో ఒకసారి గమనించాలి. అదేవిధంగా బళ్ళారి బైపాస్ నుంచి పంగల్ రోడ్డు వరకు అవినీతి చేసినామంటే అక్రమాలు చేసినాము, వంకర్ టింకర్ అంటున్నాడు ఆయన. వంకర్ టింకర్గా రోడ్డు మార్చుకున్నారు, ఎవరు కావాల్సిన వాళ్ళ చోట వంకర్గా తిప్పినాము, టింకర్గా తిప్పినామని చెప్తున్నారు. అయ్యా దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు, 18 నెలల కాలం అవుతోంది, మీరు నిరూపించండి ఏమైనా ఉంటే. ఊరికే వాస్తవాలు మాట్లాడి ప్రజలు మభ్యపెట్టే పని అయితే పెట్టుకోద్దండి. మీరు మీకు ఎన్నిసార్లు చెప్పినా కూడా పదే పదే ఇదే మాట్లాడతారు. మీరు వంకర్ టింకర్ అంటున్నారు కదా, అధికారులు మీ వాళ్ళు ఉన్నారు, సర్వే చేయించుకోండి ఇంకోసారి.
చక్కగా చేసుకుంటారో రోడ్డు మొత్తం అంతా తిప్పుతారో మేము కాదంటామా చెప్పండి. అధికారం మీదుంది, ప్రభుత్వ ఉద్యోగస్తులంతా మీ వాళ్ళు ఉన్నారు, చేయండి. ఊరికే అవాస్తవాలు ఎందుకు మాట్లాడతారు మీరు? పదే పదే వంకట్టింగారు అంటారు, అవినీతి అక్రమాలు చేసినారంటారు. నిరూపించండి. మీరు చెప్తున్నారు కదా, 18 నెలలు 19 నెలలు అయింది ఇప్పుడు వరకు నువ్వు చెప్పబట్టి, నిరూపించండి. అదేవిధంగా డంప్ యార్డ్ సంబంధించి కూడా గతంలో అవినీతి చేసినామంటాడు, దాంట్లో కూడా అది కూడా నిరూపించండి మీరు. ఇప్పటికి అనేక సార్లు మేము కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, దీనిపైన విచారణ చేయాలని చెప్పేసి. నిరూపించండి మీరు, ఊరికే మాట్లాడితే ఎలా చెప్పండి. అక్టోబర్ 2కంతా ఇది డంప్ యార్డ్ సంబంధించి చెత్త అంతా క్లియర్ అవుతుంది అన్నారు. అక్టోబర్ పోయింది, నవంబర్ పోయింది, డిసెంబర్ పోయింది, జనవరి పోయింది. మంత్రి గారు వచ్చిపోయారు, పట్టాభి గారు వచ్చిపోయారు. పట్టాభి గారు వచ్చేసి డిసెంబర్కి అంతా కంప్లీట్ చేయాలని చెప్పారు. ఇక్కడ అనంతపురం నగరంలో మాత్రమే ఎందుకు పని జరగడం లేదు? అది ఈ కాంట్రాక్టర్ సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల ఈ డంప్ యార్డ్ సంబంధించి పనులు వేగంగా జరుగుతున్నాయి. ఇక్కడ మాత్రం పనులు జరగడం లేదంటే గిన దీని ఎందుకు బయోమైనింగ్ ప్రాసెస్ ఇక్కడ జరగడం లేదనేది కూడా, దీన్ని కూడా మేము ఆధారాలతో మేము ముందుకు తీసుకొస్తామని కూడా, ప్రజల ముందుకు తీసుకొస్తాం తొందరలో అని కూడా తెలియజేస్తున్నాను. అనేక చోట్ల భూమి పూజలు చేస్తారు, ఫౌండేషన్ స్టోన్లు వేస్తారు, ఫోటోషూట్లు చేసి వెళ్ళిపోతారు. ఇప్పటికి దాదాపుగా మొన్న చెప్తున్నాను, కోవూరు నగర్లో చేసే 1-1.5 నెలలు ఉంది భూమి పూజ చేసి. ఇప్పుడు కూడా పని మొదలు పెట్టలేదు, ఏం లేదు. కేవలం భూమి పూజ చేసేది, ఫౌండేషన్ స్టోన్ వేసి వెళ్ళిపోయేది. ప్రజలకి ఏమో చూస్తే మేము అన్ని కోట్లతో పని చేస్తున్నాం, ఇన్ని కోట్లతో చేస్తున్నాం చెప్పి ప్రజలకు మభ్య పెడుతున్నారు తప్ప ఏ ఒక్క పని కూడా ముందుకు పోని విషయం కూడా ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలని కూడా నేను తెలియజేస్తున్నాను.